హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ చూస్తున్నాము. జ, నా, ప, వా అనేటువంటి పదాలుతో వచ్చేటువంటి వాక్యాలు కావచ్చు లేదా వచ్చేసి పదాలు కావచ్చు మనము చూడబోతున్నాము. అక్షరాలతో వచ్చేటువంటి పదాలు. పూల జడ వేసుకున్నది ఎవరు? వనజ పూల జడ వేసుకున్నది. వా, నా, జ. వనజలోని ధ్వనులను విడివిడిగా చెప్పండి. వా, నా, జ. ఫలంలోని ధ్వనులను విడివిడిగా పలకండి. ఫ, లం, ఫలం. వా ధ్వని వచ్చే పదాలను చెప్పండి. జా ధ్వని వచ్చే పదాలను చెప్పండి. నా ధ్వని వచ్చేటువంటి పదాలను చెప్పండి. ఇక్కడ చూడండి, వరం, నరం, నగ, నటన, పనస, వనం. సో ఈ విధంగా పక్కన రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పదాలు వినండి చూడండి. ఫా ధ్వనిని గుర్తించి చెప్పండి. ఫణి, సీతాఫలం, రామఫలం, ఫలకం. నేను చదువుతా అనేటువంటి దాంట్లో నగ, జడ, జనం, వనం, జలం, ఫలకం, ఫలం, పనస, వనజ, జడ.
తర్వాత చుక్కలను కలుపుతూ రాయండి. వా, నా, ఫా, జా అనేటువంటి అక్షరాలు చక్కగా అక్షరాలను రాయండి, కాపీ రైటింగు. తర్వాత కృత్యాలు చేద్దాము, కలిపి చదువుతూ రాద్దాము. ఇక్కడ చూడండి, జనం, జా ఇచ్చినారు, జలజ, జలగ, జడ, నటన, నగ, నస, నడక. తర్వాత వల, వరస, వరద, వడ.